Mynavathi, ఓ Mynavathi.
ఏమయ్యిందో Mynavathi, ఎందుకలా నువ్వున్నావు? ఏమయ్యిందో Mynavathi, ఎందుకలా నువ్వున్నావు? అమ్మా నిన్నేమన్నాదా, అందుకే రంది పడుతున్నవా? ఏమయ్యిందో Mynavathi, ఎందుకలా నువ్వున్నావు? ఏమయ్యిందో Mynavathi, ఎందుకలా నువ్వున్నావు?
అయ్యయ్యో అంత మాట అత్తగారి ననకయ్యా, అమ్మలాగే నన్ను చూసుకుంటున్నదయ్యా. దగ్గరుండి నాకు పనులన్నీ నేర్పిస్తూ చేసేటి పనులల్లో ఆసరైతుందయ్యా. కంటి పాపలా నన్ను, ఇంటి దీపముగా నన్ను కనిపెడుతూ ఉన్నదయ్యా.
నాకు తెలుసును Mynavathi, నా తల్లి మనసింత గొప్పదేనని. తొందరపడి తను మాటలు అన్న చేసిన తప్పు దిద్దుకుంటదని. ఇంటి కోడలిగా నీకు ఎన్నడు కంట నీరు ఇక రానే రావు. కష్టాలన్నవి నిన్ను చేరవు, మనదెంత భాగ్యమో ఓ నా Mynavathi. మన బ్రతుకంతా స్వర్గం ఓ నా Mynavathi.
దీనికెంత బలుపు, చూస్తా చూస్తా దీని సంగతి, దీని బలుపు సంగతి. Mynavathi, అమ్మా Mynavathi.
ఆ వస్తున్నానత్తయ్యా.
అత్తవెట్టే పోరు రోజు రోజు పెరిగిపోతూ ఉన్నా, తన బాధలు చెప్పి భర్తను బాధ పెట్టుట ఇష్టం లేక, అత్తను ఎదిరించాలేక, కష్టాలను మోయాలేక Mynavathi సతమతమైతుంటోరన్నా. కాలం మౌనంగా సాగిపోతుండే మాయన్నా. Mynavathi సతమతమైతుంటోరన్నా. కాలం మౌనంగా సాగిపోతుండే మాయన్నా.
Mynavathi, వస్తే దరిద్రం దానా.
ఆ వస్తున్నానత్తయ్యా.
ఏమే పొయ్యి మీద పాలు పెట్టి ఏడికినవే? ఉన్న పాలన్నీ పొంగి పొయ్యి పాలైనాయి. ఇంత కావురమెందుకే? లేస్తా పడతా తంతున్నా గాని చెవకస్తలేవేందే?
గిన్నెలు కడుక్కొద్దామని ఇప్పుడే బయటికి వెళ్ళినానత్తయ్య.
గిన్నెలు గడకరానికి పోయినవో, నీ వన్నె సిన్నెలెవనికన్నా పెట్టనీకి పోయినవో ఏముంది? నా కొడుకునైతే గుప్పిట్ల పెట్టుకున్నావు.
అత్తయ్య, నువ్వు నన్నెన్ని కష్టాలన్నా పెట్టు, భరించుకుంటా. కానీ నా మీద తప్పుడు నింద లేకండి అత్తయ్య, నేను భరించలేను.
ఏమే నోరేమో బాగలేస్తుంది, సొక్కమైన దానికి రేషం ఎట్లొస్తదే? ఇయాల నోరు లేపిందానివి రేపింకేమన్నా లేపుతావు. నిన్ను ఇట్లా కాదే, ఎట్లా దాపురించినవే నా గండానా నా కొడుకు గండానా? మంచి మంచోళ్లకు సావస్తుంది, నీకొస్తలేదేమే? నువ్వు చస్తేనే ఇంటి దరిద్రం పోతదే. పోవే, పోయి నా తానానికి నీళ్లు తోడుపో. పో.
Mynavathi, Mynavathi, ఓ Mynavathi, Mynavathi.
Mynavathi, వసే ముదనష్టపుదానా. అయ్యో అయ్యో, ఎంత పని చేసినవే! బంగారం లాంటి బొక్కెన బాయిల పడేసినావు కదే. నాకు తెలుసునే నువ్వు నా కొంప కొల్లేరు చేయనికే వచ్చినవని. ఎంత దనినా నీకు బుద్ధస్తలేదేమే?
Mynavathi Mynavathi ఓ Mynavathi, Mynavathi ఓ Mynavathi, పాపం Mynavathi ఓ Mynavathi.
అమ్మా!
ఇన్ని కష్టాలు పడుతూ కూడా నిమ్మలంగానే ఉన్నానంటూ నన్ను నువ్వు నమ్మించటానికి ఎన్నెన్ని నాటకాలాడినవమ్మా. కడుపులో నా ఇంత బాధని దాచి, కడుపులో నా ఇంత బాధని దాచి కన్నీటి గుండాన మునిగిపోయి ఎంతగా అల్లాడిపోతివో Mynavathi, నన్ను చేసుకున్నందుకు పట్టెన ఈ గతి. ఎంతగా అల్లాడిపోతివో Mynavathi, నన్ను చేసుకున్నందుకు పట్టెన ఈ గతి. ఓయమ్మ నా Mynavathi పైన ఇంత కక్ష గట్టినావేందమ్మా, నమ్మి వచ్చిన దీనురాలిని నరకయాతనే వెడతవెందమ్మా. నీవు కూడా ఆడదానివే కాదా, నీవు కూడా ఆడదానివే కాదా, ఆడదాని మనసు నీకు తెలియదా? నా తల్లి దేవతని అనుకున్నానమ్మా, కానీ నీ నిజ స్వరూపం నేడు తెలిసెనమ్మా. నా భార్య అంతటి తప్పేం చేసేనమ్మా, నువ్వు ఇంత క్రూరురాలిగా మారినవేందమ్మా.
ఎంత మాట నన్నంటివయ్యా, నేను అంతా నీచురాలనా? నేను ఏది చేసినా గాని నీ మంచి కోసమే గాదా. దీనికెన్నిసార్లు చెప్పినా ఏది సక్కగా చేస్తలేదయ్యా. కోడలంటే దున్నపోతులా తింటువంటే సరిపోదయ్యా. ఇల్లు ఎగురం చేసుకోకుంటే లోకమంతా నిన్ను కాదు అత్తనాడి పోసుకుంటుంది. ఈ సంగతి మరిచిపోకు. ఆడదంటే అనుకువతోని ఇల్లు దిద్దుకోవాలని బుద్ధి నేను నేర్పుతుంటే నీ పెళ్ళామే జిద్దు చేస్తుంది.
అమ్మా, అబద్ధాలు నువ్వు చెప్తే బాగుండయమ్మా. అత్తయ్య నన్ను కోడలిలా కాదు కన్న కూతురిలా చూసుకుంటుందని ఈ పిచ్చిది చెప్తే నేనెంతో మురిసిపోయాను. నీ కడుపులో పుట్టినందుకు గర్వపడ్డాను. ఎన్ని జన్మలైనా నీ కడుపునే పుట్టాలని కలలు కన్నాను. కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా నీ కడుపున పుట్టినందుకు సిగ్గుపడుతున్నా. నువ్వు చెప్పిన పిల్లను చేసుకోలేదని నా మీద కోపం. తారాబాయికి బదులు Mynavathi ఇంటి కోడలయ్యిందని దానిమీద పగ పెంచుకొని మైనావతిని అడ్డు తొలగించుకోనికి నువ్వీ పన్నాగం పన్నావు. కన్న కొడుకు హాయిగా కాపురం చేసుకుంటుంటే చూసి ఓర్వలేని నువ్వింత కసాయిదానివే.
అవునరా, నేను కసాయిదాన్నే. నేననుకున్నది జరగనప్పుడు ఏం చేయనికైనా వెనుకకు పోను. ఈ దరిద్రురాలిని ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టి తారాబాయిని నా కోడల్ని చేసుకునేదాకా నాకు నిమ్మలపుంటాదిరా.
అమ్మా, తారాబాయిని నేను పెళ్లి చేసుకున్నప్పుడు కదా అది ఈ ఇంటి కోడలయ్యేది. ఈ జన్మకే కాదు ఏ జన్మకైనా Mynavathi నా భార్యగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. నన్ను నమ్మి వచ్చిన ఆ అభాగ్యురాలి కోసం అమ్మనే కాదు అష్టైశ్వర్యాలన్నీ కూడా లెక్క చేయను.
అంటే ఇల్లిడి సెల్లిపోతావా?
నా భార్యకు రక్షణ చేయలేని చోటు స్వర్గమైన నాకు నరకంతోనే సమానం.
ఒరేయ్, నువ్విల్లొదిలెళ్ళినావనుకో ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కదు. నీకో సంగతి తెలుసో లేదో, ఈ సంపదంతా నా అమ్మగారిచ్చింది. నాకు తెలవకుండా చిల్లి గవ్వైనా దానం చేసే అధికారం నీ అయ్యగూడా లేదు.
వద్దమ్మా, నీ దిక్కుమాలిన ఐశ్వర్యం నాకేమొద్దమ్మా. నీ అమ్మగారిచ్చారు కదా, ముల్లె కట్టుకొని నువ్వే దాపెట్టుకో. ఆ ఐశ్వర్యమే రేపు రేపు నిన్ను అమ్మా అని పిలుస్తుంది. అవసరమైతే నీ ఐశ్వర్యమే నీకు తలకొరివి పెడుతుంది. పద Mynavathi, ఆస్తులకే తప్ప అనురాగాలకు విలువయ్యని ఈ వల్లకాటితో బతికున్న ఈ శవాలతో మనకేం పని? పద.
Mynavathi, Mynavathi.